ఈరోజు మల్లాం గ్రామంలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన దినం. ఎందుకంటే ఇంత కరువు కాటకాల్లో.
సో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి చొరవతో, అలాగే ఎమ్మెల్సీ గారు, ఎంపీ గారు వీళ్ళ పట్టుదలతో, అలాగే ఆర్డీఓ, అలాగే అధికారులుగా మేము కూడా ఎంత మనము మన ప్రయత్నం అయితే అంత చేశాము. కానీ అది ఇది మీకు ఇది మీ పట్టుదల యాక్చువల్లీ రావాలి అని అగ్రికల్చర్ అడ్వైజరీ బోర్డు మీటింగ్లో అన్నగారు చెప్పినప్పుడు నేను అరే పంటలు ఎండిపోతున్నాయి ఏం చేయాలని చెప్పి అప్పుడు సార్తో మాట్లాడాను, ఎమ్మెల్సీ గారితో మాట్లాడాను, అక్కడ సీఎంతో కూడా మాట్లాడితే సో అదృష్టం బాగుంది కొద్దీ అక్కడ నీళ్లు ఉన్నాయి. అక్కడి నుంచి సమస్య అయినా పర్లేదు, కొన్ని కింద అంటే ఏదైతే మనం నార్మల్ స్టోరేజ్ లెవెల్ వాటర్ ఉంటుంది దాని నుంచి తీసివ్వండి సీఎం గారు ఆదేశించడము, దానికి తగ్గట్టుగా సీఎం అధికారులు ఇరిగేషన్ వాళ్ళకి సలహా సూచనలు ఇవ్వడము. సో మనకు ఈ టైంలో ఇవ్వకపోతే తర్వాత ఇచ్చిన ఉపయోగం లేదనేది గవర్నమెంట్ కూడా గ్రహించి సో పంపించినందుకు ప్రభుత్వానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పట్టుదలకు కూడా నేను జోహార్లు తెలియజేస్తూ ఉన్నాను. సో మీరు అనుకుంటే వదలను వదలను మీరు తెప్పిస్తారని నిరూపించారు. సో అందుకే రైతు బాగుంటే దేశం బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ఆలోచిస్తుంది. మేము కూడా రైతు బిడ్డమే కాబట్టి తెలుసు రైతుల కష్టాలు ఎలా ఉంటాయని. సో మీరు ఆనందంగా ఉంటే దేశం బాగుంటుంది. అందుకే గవర్నమెంట్ గవర్నమెంట్ అధికారులు లేదా మనము ప్రజాప్రతినిధులు అందరూ శ్రమిస్తున్నారు, కృషి చేస్తున్నారు. సో మీరందరూ బాగుండాలి అన్నదే అందరి కోరిక. Thank you.
మామూలుగా ఈ తెలుగు గంగా కెనాల్ కింద ఉన్నటువంటి రైతులందరికీ ముందే ఈ విషయం గురించి మాట్లాడితే అధికారులు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆల్రెడీ మేము రైతులకు ఇంటిమేట్ చేశాం, ఈసారి వర్షాలు తక్కువగా ఉంటుంది కాబట్టి పంటలు వేసుకోవద్దని, అయినా కూడా వాళ్ళు వేశారు. వర్షపాతం తక్కువగా ఉండడం వల్ల కండలేరు జలాశయంలో నీటి శాతం కూడా చాలా తగ్గిపోయి డెడ్ స్టోరేజ్ లెవెల్లో ఉంది. కేవలం పన్నెండు టీఎంసీల నీళ్లు మాత్రమే ఉంది. ఈ వదలడానికి కష్టమవుతుంది, రేపు రాబోయే ఎండాకాలంలో అందరికీ తాగునీరు ఇవ్వాలనే ఒత్తిడితో అధికారులు ఉండడం జరిగింది. మీ అందరి చొరవ, మీరు వేసినటువంటి పంటలు నష్టపోతాయని ఒకటి వెంకటగిరి, గూడూరు, కాళహస్తి, సత్యవేడు నియోజకవర్గాల్లో విస్తారంగా పంటలు వేయడం జరిగింది. సో ఇవన్నీ ఎండిపోయి రైతాంగం అత్యధిక భాగం నష్టపోయే పరిస్థితులు ఉండడం వల్ల మన గూడూరు నుంచి శేషిరెడ్డి అన్న కానీ, అలాగే మేరుగ మురళన్న కానీ, రైతు నాయకులు కానీ అందరూ కూడా దీని మీద పట్టుబట్టడం జరిగింది. అలాగే సత్యవేడు నియోజకవర్గ రైతులు కావచ్చు, కాళహస్తి నియోజకవర్గ రైతులు కావచ్చు, సో దీని మీద గట్టిగా మాట్లాడి ఈవెన్ డెడ్ స్టోరేజ్లో ఉన్నా సరే రైతులను ఖచ్చితంగా కాపాడాలనే ఉద్దేశంతో సీఎంఓ అధికారులు కానీ, ఇటువైపు మన జిల్లా నుంచి పట్టుబట్టి కలెక్టర్ గారు కానివ్వండి, అందరం సమిష్టిగా కృషి చేయడం వల్ల ఇది జీరో పాయింట్ రెండు టీఎంసీల నీళ్ళని వదలడం జరిగింది.
నిజంగా రైతు బిడ్డ అంటే అక్కడ కనబడింది. అంత వెంటనే తన ప్రయత్నం తను మొదలుపెట్టారు. తర్వాత మాకు అవకాశం దొరికింది. శాసన మండలిలో మన మంత్రి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు గౌరవనీయులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, నేను, సంజీవ్ అన్న సమిష్టిగా వారికి మరి తిరుపతి విమానాశ్రయంలో రిక్వెస్ట్ చేసినప్పుడు అన్ని విషయాలు ఆపి ఆలకించారు. ఆయన రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు, వెంటనే చూడండి అని ఈఎన్సీ గారికి చెప్పడం జరిగింది. అయినా కొద్దిగా ఆఫీసర్లు కలిసిన వాళ్ళకున్న నిబంధనలతో కొంత ఇబ్బంది జరిగింది. అలా వెంటనే మాకు శాసన మండలి శాసనసభ సమావేశంలో ఒక అవకాశం దొరికింది. మళ్ళా ముఖ్యమంత్రి గారిని వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ముఖ్యమంత్రి గారు మరి సహాయం చేయడానికి ఆయన సహృదయంతో ముందుకు రావడం ఒక ఎత్తు అయితే, ఆ టెక్నికల్ ఇబ్బందులంతా కూడా కలెక్టర్ గారు చేసి పెట్టారు. అది గొప్ప విషయం. ఏమిటంటే ఒక పని జరగాలంటే కొన్ని టెక్నికల్ ఇష్యూలు ఉంటాయి. ఆ టెక్నికల్ సంబంధించిన అన్ని విషయాలు మనలో ఇక్కడ మన గ్రామంలో ఒక వ్యక్తిలాగా ఆయన స్పందించి చేసిన తీరు ప్రశంసనీయమని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ.